పూర్వక వందనాలు. బ్రదర్ గారికి కూడా వందనాలు. నా చిన్న సాక్ష్యం ఏంటంటే, మా కుటుంబంలో మా ముసలమ్మ, ఆమె జీర్ణమ్మ ఆవిడ పేరు. తను ప్రార్థన, బాగా ప్రార్థన. ఎలా ప్రార్థన అంటే తను ప్రార్థన చేస్తే కుంటివాడు కూడా నడవగలడంట, అంత ప్రార్థన ఆ ముసలమ్మ. మాకు అప్పుడు చిన్నపిల్లలం మేము, అప్పుడు చాలా ప్రార్థన. మా ఫ్యామిలీలో ఆవిడే ప్రార్థన అంటే. అయితే తన బైబుల్ ఉండేది, ఇంత పెద్ద లావు బైబుల్. నా పెళ్ళైన కొత్తలో నేను పొయ్యి వెలిగించాను. నాకు దేవుడు అంటే ఏంటో తెలియదు కదా, తన ఆ పేపర్లు చింపి పొయ్యి వెలిగించాను నేను. నాకు అప్పుడు మా అత్తయ్య గారు కూడా అనలే, ఇది బైబిలే తప్పు, ఇలా చేయకూడదని కూడా అనలేదు. అయ్యో తనైతే ఇంకా తన ప్రార్థన, మా కుటుంబంలో ఒక బ్రదర్ లాగా ఒక అబ్బాయి వచ్చాడు అనమాట. నా పిల్లలు పుట్టలేదు అప్పుడు. తను వచ్చి మంచినీళ్ళు ఇవ్వమ్మా అని అడిగారు. మంచినీళ్ళు ఇవ్వమ్మా అని అడిగితే నేను నీళ్ళు ఇచ్చాను. నీళ్ళు ఇస్తే మా ఆడబిడ్డకు పెళ్ళి అవ్వాలి అప్పుడు, మా చిన్న ఆడబిడ్డ. తనకి దేవుడు పిలవడమ్మా, నిన్నైతే దేవుడి దగ్గర తీసుకుంటాడు నన్ను అన్నారు. నేను హెచ్చరికతో అన్నాను, నన్ను దేవుడి దగ్గర తీసుకోవటం ఏంటి అసలు, మేము పూజలు, నాకు ఆ దేవుడి దగ్గర తీసుకోవటం నాకు అసలు నచ్చదన్న. అయితే ఇంకా ఆయన అలా చెప్పేసి నీళ్ళు తాగి వెళ్ళిపోయారనమాట. తర్వాత తర్వాత ఎప్పుడు మా పిల్లలు పుట్టాక, మా బాబుకి 5 సంవత్సరాలు, మా పాపకి 8 సంవత్సరాలు అప్పుడు నేను పనికి వెళ్తే ఆయన పాటలు పాడితే నాకు నచ్చేది కాదు అసలు. ఇలా నేను పాడుతున్నా ఇవాళ నా నోటి నుండి దేవుడి స్వరాన్ని అసలు ఒక అక్షరం చదవకుండానే నేను పాట అంతా పాడగలుగుతున్నానా? అది దేవుడి కృప కదా. నాకు ఆ పాటలు అంటే ఎలర్జీ. ఎవరైనా పాడితే అబ్బా తీయండి అసలు ఏంటి ఈ మా క్యాస్ట్ పాటలు కావు. నిజంగా నేను ఎంతో దేవుని ఎలనగా చేశాను. అసలు ఆయన కృప ఆయన మాటల్లో చెప్పలేము. మా కుటుంబంలో నేను ఒక్కదాన్నే ప్రార్థన. ఇప్పుడు ఆ దేవుడు అంటే ఎంత ప్రేమ అంటే, నేను కన్న పేగునైనా మర్చిపోతానేమో కానీ ఆయన మర్చిపోను. అంత ప్రేమ, అంత ఇష్టం. ఒక క్షణమైనా నేను కన్న బిడ్డలనైనా మర్చిపోతానేమో కానీ ఆయన మర్చిపోను. అనుక్షణము అనుక్షణము ఆయన నామమే, ఆయన కీర్తనలే నా నోటి ఎముట. అసలు అంత ఇష్టం, అంత ప్రేమ. నా ప్రేమికుడు, నా ప్రాణమిత్రుడు ఎవరంటే ఆయనే, నా స్నేహితుడే ఆయన. ఆ విధంగా నన్ను ఇష్టంగా నన్ను దగ్గర చేర్చుకున్నాడు దేవుడు. అయితే మా వాళ్ళందరూ హెచ్చరిక, మొన్న ఇక్కడ కూటం పెట్టుకుందామంటే గృహ ఇచ్చాడు నా దేవుడు. నేను కన్నీటి ప్రార్థన చేస్తే మంచి అల్లుణ్ణి ఇచ్చాడు నాకు. అయ్యో నేను నా కుటుంబం లాగా మా యజమాని పేకాట ఇలా జోజాలు అలవాటు, అయ్యో నా కూతురు కూడా నాలాగే బాధపడిద్దేమో, గూడు లేకుండా ఎన్ని దినాల నుండి నేను ఇలా బాధపడుతున్నాను.
నా దేవుడు మంచి అల్లుడిని ఇచ్చాడు. ఎలాంటి అల్లుడిని ఇచ్చాడంటే నన్ను కన్న బిడ్డలైనా నా మాట వినరేమో కానీ నా అల్లుడు నేను చెప్పినట్టే వింటాడు. దేవుడు జీవ గ్రంథంలో నా పేరు ఒక్కతే ఉందను. మా వాళ్ళందరూ అగ్నికి ఆయుధం అవుతారు, నేను ఒక్కదాన్నేనా నీ దగ్గర వచ్చేది ప్రభు, నా కుటుంబం అంతా మారాలని ప్రతి దినం ప్రార్థన చేసేదాన్ని. నిన్న జనవరి 1కి, మొన్న ఇవ్వలే కదా, నిన్నంతా గుళ్ళో వెళ్ళాను నేను. బాబురావు గారి చర్చిలో మా అత్తయ్య గారు బాప్తిసం తీసుకున్నారు. మా అత్తయ్య గారు బాప్తిసం తీసుకున్నారు. ఎంత సంతోషం అంటే కోట్ల ఆస్తి ఇచ్చినా ఇంత సంతోషం ఉండదేమో. నా కుటుంబంలో ఇవాళ నా మూలన మా అత్తయ్య గారు బాప్తిసం తీసుకున్నారు. తను మారు మనసు పొందింది. తన దేవుడు గ్రంథంలో మా అత్తయ్య గారి పేరు కూడా రాయబడింది. అలా నా యజమాని కూడా మారాలని, తను కూడా దేవుళ్ళో రావాలని, నా అల్లుడు, నా బిడ్డ, నా పాప, మా బాబు అందరూ. మా బాబుకు దేవుడు అంటే ఇష్టం. ఎంత ఇష్టం అంటే వాక్యం చదవకుండా ఎగ్జామ్ రాయడు, వాక్యం చదివే ఎగ్జామ్ రాస్తాడు. మొన్న పోయిన సంవత్సరం ఫస్ట్ ఇయర్, నువ్వు పాస్ అవుతావో లేదో నానా, అసలే 2 నెలలు అయింది చదువు కాలేజీ అది అయ్యి మాకు డబ్బులు లేవు జాయిన్ చేయడానికి, 50,000 ఒకేసారి కట్టాలంట, ఇంత డబ్బు ఏడ నుంచి తేమని. అయితే 2 నెలలు అయిపోయింది, ఇప్పటికే చాలా 6 నెలలు కూడా చదవలేదు, మరి పాస్ అవుతావో లేదో, బైబీసీ అంటే మాటలు కాదుగా, పాస్ అవుతావో లేదో అంటే వాక్యం అందంట, వాక్యం చదివాడంట ఎగ్జామ్ రాసేటప్పుడు, నీకు భయం ఎందుకు నేనున్నా నీ తోడని. ఆ వాక్యం వచ్చిందమ్మా, దేవుడు నా తోడు ఉన్నాడు, మీరేం భయపడవసరం లేదు, 1,50,000 కట్టానని నువ్వు బాధపడవద్దు, దేవుడు ఉన్నాడమ్మా నా ఎందును అన్నాడు. నా బిడ్డ పాస్ అయ్యాడు. మరి ఈ సంవత్సరం కూడా దేవుడు అతని కృపతో ఉండి ఆయన భయం అనేది నా బిడ్డని తొలగించి తన చదువులో తన జీవితంలో ముందుకు నడిపిస్తున్నాడు. మరి దేవుడు వాక్యం అందంట, అమ్మ నేను సాక్షిగా చెప్పుకోవాలి, మనం ఇంట్లోనే పెద్ద సాక్ష్యం కూటం పెట్టుకోవాలి, ఎలా అంటే నేను అప్పుడు చెప్తానమ్మా అన్నాడు నాతో. అన్నాడు నా కొడుకు, ఏమని, నువ్వు లంచం తీసుకోకుండా దాట వైద్యకం చేస్తావా, నేను ముందు నడిపిస్తా అన్నాడంట దేవుడు వాక్యం. నువ్వు లంచాలు తీసుకోవద్దు, అతిగా ఆశపడవద్దు, దేంట్లోనూ నేను ఆశపడి అన్నీ దోసుకోను అని చెప్తే నిన్ను నేను ముందుకు నడిపిస్తానన్నాడంట దేవుడు. అని నాకు దేవుడు పేరే ఇచ్చాడమ్మా. నేను ఏది దోసుకోనయ్యా, ఈ మాట మళ్ళీ మాట తప్పను ప్రభు, అందరు తప్పినా చిన్నపిల్లోళ్ళలాగే ఉంటాడు మా అబ్బాయి ఆలోచన. నేను మాట తప్పను, నీ అందునే నేను ఉంటా, నా అందు నువ్వు ఉండు ప్రభు అని మొరపెట్టుకున్నానమ్మా. మరి నువ్వు బాధపడొద్దు, ఫ్రీ సీట్ రాదేమో అనుకుంటున్నావేమో, మనకి అందరు హేళన చేశారు, మా వాళ్ళందరూ జాబ్ వాళ్ళు, మీకు అంత అవసరమా బైబీసీ అని అందరు అన్నారు కదమ్మా. దేవుడు నన్ను నడిపిస్తాడు, ఫ్రీ సీట్ వచ్చాకే దేవుడితో మాట్లాడతా, ఇప్పుడైతే మాట్లాడను, అప్పుడే అందరి ముందు చెప్దుగానిలే అని నా దేవుడు నా బిడ్డ గొప్ప సాక్ష్యం చెప్పాలనుకుంటున్నావు. ఇది నా ఇచ్చిన ప్రార్థన దేవుడు దీవించును గాక. ఇవాళ మా అత్తగారు మారిందంటే అది సంతోషమే కదా. రేపు నా బిడ్డ కూడా నా బాబుకు ఫ్రీ సీట్ వస్తే మా ఆయన, మా అల్లుడు, మా పాప 5గురు మారు మనసు పొందాలనుకుంటున్నారు. అది నా కుటుంబంలో దేవుడు ఈ కార్యం జరిపించాలని అందరు సొంత ప్రార్థనలో పెట్టండి. బ్రదర్ కూడా సొంత ప్రార్థనలో పెట్టండి. నా కుటుంబం కొరకు, మా బాబు కొరకు నా ఇచ్చిన ప్రార్థన దేవుడు దీవించును.
దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా.